ఈరోజు ఒక మంచి రీసేల్ అపార్ట్మెంటు హైవే ఫేసింగ్తో, రాజమండ్రి మోరంపూడి హైవే ఫేసింగ్తో ఒక మంచి ప్రాజెక్టు గేటెడ్ కమ్యూనిటీ. టోటల్గా 70 ప్లాట్స్ ఉన్నాయి. ఈ 70 ప్లాట్స్లో కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇది. చూడండి, మనం లోపలికి వెళ్తున్నాము. ఇదంతా కూడా హాల్ అండి. ఇది చూడండి హాలు. ఈ హాల్లో నుంచి మనం అలా లోపలికి వెళుతున్నాము. ఒకసారి చూడండి, ఈ పైన ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఆ ఏరియా అంతా కూడా మన డైనింగ్ అండి. డైనింగు. అలానే కొంచెం ఇటు వస్తే కిచెన్ అండి. కబోర్డ్స్ అన్నీ కూడా చక్కగా కట్టేసి ఉన్నాయి. చాలా బ్రహ్మాండంగా కట్టారు హౌస్ ఓనర్ గారు. ఇవన్నీ కబోర్డ్స్ అండి. అట్లా మళ్ళా బయటికి వాష్ ఏరియా ఉంది ఆ డోరు. అదేవిధంగా పూజ గది కూడా చక్కగా బ్రహ్మాండంగా ఉంది. ఇది డైనింగ్ దగ్గర షింక్ అండి. అదేవిధంగా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, పూజ గది. పూజ గది చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఇది పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్స్ అన్నమాట. కబోర్డ్స్ అన్నీ కూడా చక్కగా చేస్తున్నాయి. అదేవిధంగా మళ్ళీ బయటకు వచ్చి మనం వెళ్తుంటే ఇది కామన్ టాయిలెట్ అండి. ఈ డోర్ కామన్ టాయిలెట్. అలా మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ అంతా కూడా ఫాల్ సీలింగ్ చేసి చక్కగా పెయింటింగ్ అయినా కంప్లీట్ అయిపోయి చక్కగా ఉందండి. అది టాయిలెట్ అండి, మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్. బయటకు వచ్చి మళ్ళా పక్కనే ఉన్న ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ అంతా కూడా చక్కగా కబోర్డ్స్ అవి కట్టేసి ఉన్నాయండి. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అదేవిధంగా మనం ఆ డోర్ తీసుకుని మనం ఒకసారి బాల్కనీలోకి వెళ్దాం. ఒకసారి ఆ డోర్ తీయండి. ఆ డోర్ తీసారు చూడండి. ఇప్పుడు ఈ ఏరియా చూడండి, ఇది బాల్కనీ. మనకి ఆ కనిపిస్తుందే చూడండి, ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, జూమ్ చేసాం చూడండి, అది నారాయణ కాలేజీ అండి. చాలా చక్కగా అన్ని ఫెసిలిటీస్తో సూపర్ మార్కెట్, కూరగాయల మార్కెట్, స్కూల్స్, చూడండి కాలేజీ నారాయణ కాలేజీ అనమాట. అది అన్నీ కూడా సకల సదుపాయాలు కూడా చక్కగా దొరికే వాతావరణం అండి ఇవంతా. చూడండి, మళ్ళీ మనం లోపలికి వచ్చేసాం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్స్కి అటాచ్డ్ టాయిలెట్. చాలా అద్భుతమైన ఈ త్రిబుల్ బెడ్రూమ్ అండి. మొత్తం టోటల్గా ఇది SFT 1425 SFT. దీనికి కార్పస్ ఫండ్ కూడా 1 లక్ష రూపాయలు కట్టుంది, అది కూడా కస్టమర్కే ఉంటుంది. అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది, జిమ్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. రాజమండ్రి మోరంపూడి హైవేని ఆనుకునే ఉంటుంది. టోటల్గా 70 ప్లాట్స్ ఉన్నాయి. Full gated community sir.